అనుకుంది. అందుకే అలాంటి వరం కోరింది. వరం పొందిన ఆనందంలో ఉన్న మహిషిని చూసి బ్రహ్మ మళ్ళీ, హే మహిషి, నీ తపస్సు చాలా శక్తివంతమైనది. అందుకు దేవేంద్ర సింహాసనం కూడా సరిపోదు. కనుక నీ తపస్సుకు సరిపోయే ఇంకో రెండు వరాలు ఇస్తాను, కోరుకో అన్నాడు. ఇంకా రెండు వరాలు ఇస్తానడంతో సంతోషించి మహిషి, హే ప్రభు, నా రెండో వరం నా నెత్తురు చుక్క భూమిపై పడితే నా అంత సమబలం కలిగిన వంద మహిషాలు అందులో నుంచి పుట్టాలి. ఇక మూడవ వరం, నా రోమకణాల నుండి నేను కోరినప్పుడు కోరినంత మహిషి సైన్యం పైకొచ్చి నా అవసరాలు తీర్చి తరువాత మళ్ళీ నాలో కలిసిపోవాలి అని కోరింది. దానికి బ్రహ్మ తదాస్తు అని అదృశ్యమయ్యాడు. వరాలు పొందిన అహంకారంతో మహిషి వెంటనే తన శరీరపు రోమకణాల నుండి లెక్కలేనంత రాక్షస సైన్యాన్ని పుట్టించి వారిని తీసుకొని అమరావతిపై దండయాత్ర చేసింది. ఇంద్రుడికి కాలం కలిసి రాలేదు. బ్రహ్మవరం పొందిన మహిషి చేతిలో ఇంద్రుడు ఓడిపోయాడు. మహిషి దేవలోకాన్ని జయించి ఇంద్రసింహాసనాన్ని అధిష్ఠించింది. మహిషి ఆగడాలు ఎక్కువై దేవతల